Welcome to our channel. నేను మీ నవీన్. నందమూరి నట సింహం balakrishna అభిమానులంతా ఎంతో ఆశగా చూస్తున్న, ఎదురు చూస్తున్నటువంటి అఖండ 2 తాండవం సినిమా ఎట్టకేలకు ఆడియన్స్ను పలకరించేందుకు సిద్ధమైంది. డిసెంబర్ ఐదున గ్రాండ్ లెవెల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ కానున్న ఈ సినిమాపై ఈరోజు మన స్టోరీ చూద్దాం. ఇప్పటికే పీక్ లెవెల్స్కి చేరుకున్న అంచనాలు, నెలకొన్న పరిస్థితులు కూడా చూస్తున్నాం. ఈసారి కేవలం telugu ఆడియన్స్ మాత్రమే కాదు, తమిళ, హిందీ మరియు ఇతర ప్రాంతీయ భాషల్లో కూడా సినిమాను ప్రేక్షకులు ఎంజాయ్ చేసేలా అఖండ టీం ప్లాన్ చేశారు. ఇక్కడ అన్నిటికంటే బిగ్ ట్విస్ట్, బాలయ్య స్వయంగా ఈ భాషలన్నింటికీ కూడా డబ్బింగ్ చెప్పుకున్నారు. ఇక కొద్ది గంటల క్రితమే సినిమాకు సంబంధించిన theatrical trailer release mixed response అనేది దక్కించుకుంది. అభిమానులకు ట్రైలర్ గూస్ బంప్స్ తెప్పించినా సాధారణ ఆడియన్స్ మాత్రం అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఎక్కువ యాక్షన్ సీన్స్ ఉన్నాయని, మ్యూజిక్ కూడా చాలా లో క్వాలిటీగా అనిపిస్తుందని, ఇక గ్రాఫిక్స్ కూడా చాలా నాసిరకంగా ఉందంటూ కమెంట్లు వినిపిస్తున్నాయి. ఇలాంటి క్రమంలో సినిమా ఫస్ట్ రివ్యూ ఇప్పుడు వైరల్గా మారిన సిచ్యువేషన్స్ చూస్తున్నాం. నిన్న ఈ సినిమా ఫస్ట్ కాపీ కంప్లీట్ చేసిన టీం ప్రసాద్ ల్యాబ్స్లో వేశారు. ఇందులో భాగంగా బాలయ్య మూవీ టీంతో పాటు కొంతమంది మీడియా ప్రముఖులు సినిమా వీక్షించారట. వాళ్ళ నుంచి లీక్ అయిన రివ్యూ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. బోయపాటి బాలయ్య కాంబినేషన్ నుంచి సినిమా అంటే ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటాయో చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అన్నిటినీ రీచ్ అయ్యేలా సినిమాను తెరకెక్కించారని, ఇక ఫైట్ సీన్స్ అయితే అఖండాను మించిపోయే రేంజ్లో ఉన్నాయని, పాటలు ఖచ్చితంగా ఆకట్టుకుంటాయంటూ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే సినిమాలో సాంగ్స్కు బాలయ్య నుంచి డ్యాన్స్ స్టెప్స్ పెద్దగా ఎక్స్పెక్ట్ చేయకూడదంటూ అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక సెకండ్ హాఫ్ అయితే ఆడియన్స్కు కంటతడి పెట్టిస్తున్నట్టుగా వినిపిస్తున్న కథనాలు. మదర్ సెంటిమెంట్ ఆకట్టుకుంటుందని, అదే టైంలో బాలయ్య కూతురు సెంటిమెంట్ కూడా బాగుందంటూ చెప్పుకుంటున్నారు. చావుకు దగ్గరగా ఉన్న తల్లి తన పెద్ద కొడుకు చితి పెడితే కానీ ప్రాణాలు వదలనని చెప్పే ఎమోషనల్ సీన్స్, తల్లి కోసం చిన్న బాలయ్య చేసే ప్రయత్నాలు ఆడియన్స్కు ఎమోషనల్గా కనెక్ట్ అవుతాయని, ప్రతి ఒక్కరితో కంటతడి పెట్టిస్తాయని అంటున్నారు. ఇక చిన్న బాలయ్య కుటుంబం మొత్తం హిమాలయాల్లో ఉన్న అఖండ కోసం వెతకడం ప్రారంభిస్తారట. ఈ క్రమంలో హిమాలయాల్లో వాళ్ల ప్రయాణం, అక్కడ జరిగే సంఘటనలు ఖచ్చితంగా అందరికీ నచ్చుతాయని, అంతేకాదు మాస్ ఆడియన్స్కు ఖచ్చితంగా నచ్చే సినిమా అంటూ చెప్తున్నారు.
ఇక ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతున్న క్రమంలో బ్రేక్ ఈవెన్ కావాలంటే కేవలం ఒక టాలీవుడ్లోనే కనీసం రెండు వందల కోట్ల గ్రాస్ కొల్లగొట్టాల్సి ఉంది. మరి రిలీజ్ అయిన తర్వాత ఎలాంటి టాక్ అందుకుంటుందో, బ్రేక్ ఈవెన్ టచ్ చేసి హిట్ కొడుతుందో లేదో చూడాలి.